అందరికీ నమస్కారం. రాజస్థాన్లోని షాపురా జిల్లాలో గల జహజ్పూర్లో జల్జులాని ఏకాదశి ఊరేగింపులో రాళ్ల దాడి చోటు చేసుకుంది. కోట నుండి వస్తున్న పీతాంబర్ రాయ్ మహారాజ్ ఊరేగింపుపై ఒక ఇస్లామిక్ ఛాందసవాదుల గుంపు దాడి చేసింది. ఊరేగింపు స్థానికంగా ఉన్న జామా మసీదు వద్దకు రాగానే కొందరు దుండగులు హఠాత్తుగా రాళ్లతో దాడి చేశారు. ఈ దుర్ఘటనలో 5 మహిళలు, యువకులు, బీజేపీ ఎమ్మెల్యే గాయపడ్డారు. రాళ్ల దాడి నేపథ్యంలో స్థానికంగా ఉద్రిక్తత ఏర్పడింది. రాళ్ల దాడిపై సమాచారం అందిన వెంటనే జహజ్పూర్ బీజేపీ ఎమ్మెల్యే గోపీచంద్ మీనా సంఘటనా స్థలానికి చేరుకొని నిందితులని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నాకు దిగారు. పట్టణంలో పలు దుకాణాలు మూతపడ్డాయి. ఉద్రిక్తత తలెత్తడంలో పోలీసులు భారీ సంఖ్యలో మోహరించారు. ఈ ఘటనకు సంబంధించి షాపురా పోలీస్ సూపరింటెండెంట్ రాజేష్ కుమార్ కన్వత్ మాట్లాడుతూ ప్రస్తుతం పరిస్థితి అదుపులో ఉందని, 9 మందిని అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. పట్టణంలో మత సామరస్యాన్ని కాపాడాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. జిల్లా కలెక్టర్ రాజేంద్ర సింగ్ షెకావత్ మాట్లాడుతూ ఏదైనా పండుగ నిర్వహించే ముందుగా ఇరు వర్గాలు సమావేశం నిర్వహించాలని ఎస్డీఎం పరిపాలనాధికారులకు సూచించారు. ఘటన ఎలా జరిగిందనే విషయమై విచారణ జరుపుతున్నామన్నారు. సామరస్యానికి విఘాతం కలిగించే వారిపై పోలీసులు చర్యలు తీసుకుంటామన్నారు. నమస్తే, జై హింద్, జై భారత్.